ఈ మధ్య మనం చాలా వీడియోస్లో జనాలు డ్యాన్స్ చేస్తూ ఆర్ జిమ్స్లో వెయిట్ లిఫ్ట్ చేస్తూ ఆర్ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ సడన్గా కార్డియాక్ అరెస్ట్ వచ్చి చనిపోయిన వాళ్ళని చాలా మందిని చూస్తున్నాం. వీళ్ళలో చాలా మందికి ఇంతకుముందు ఎటువంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ లేవు. నేను ఇప్పుడు చెప్తున్న ఈ త్రీ బేసిక్ టెస్ట్ చేసుకోవడం వల్ల మనం ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయకుండా మన లైఫ్ని మనం సేవ్ చేసుకోగలం. First one is E C G. దీని ద్వారా మన హార్ట్లో ఎలక్ట్రికల్ యాక్టివిటీ ఎలా ఉంది అనేది తెలుస్తుంది. మన హార్ట్ రేట్ ఎంత ఉంది, దాంట్లో రిథమ్ అబ్నార్మాలిటీస్ ఏమన్నా ఉన్నాయా, కొన్ని రకాల డ్రగ్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్, ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్సెస్ని మనం ఈసీజీ ద్వారా కనుక్కోగలం. అండ్ మరీ ముఖ్యంగా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఈ ఈసీజీలో ఉండే అబ్నార్మాలిటీస్ ద్వారానే మనం దాన్ని ఐడెంటిఫై చేస్తాం. Second test echocardiogram. Ultrasonic waves ద్వారా ఈ టెస్ట్ని చేస్తారు. ఈ టెస్ట్లో మెయిన్గా హార్ట్ యొక్క స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ ఏమన్నా ఉన్నాయా అనేది చూస్తారు. హార్ట్ మజిల్ యొక్క థిక్నెస్ ఎలా ఉంది, హార్ట్ ఫంక్షనింగ్ ఎలా ఉంది, అండ్ చాంబర్స్ మధ్యలో ఉండే వాల్వ్స్ యొక్క స్టీనోసిస్ కానీ రీగర్జిటేషన్ అంటే వాల్వ్ లీకేజ్ కానీ ఏమన్నా ఉన్నాయా అనేది ఈ టెస్ట్ ద్వారా తెలుసుకుంటాం. And third test is T M T. Me ECG echo నార్మల్గా ఉండి మీకు టీఎంటీ చేయడానికి ఎటువంటి కాంట్రా ఇండికేషన్స్ లేనప్పుడు మీ ఫిజిషియన్ అడ్వైస్ మీద మాత్రమే మీరు టీఎంటీ చేసుకోవాలి. ఈ టెస్ట్లో మెయిన్గా ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు మీ హార్ట్ ఎలా రియాక్ట్ అవుతుంది, ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు మీ హార్ట్కి బ్లడ్ సప్లై ఎలా ఉంది అనేది పర్టికులర్గా తెలుస్తుంది. సో మీరు కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు బేసిక్ టెస్టులు చేయించుకోకపోతే it's time for you to get it tested and save your life.